మనుషుల వైపు చూస్తే నువ్వు ఆరాధన చేయలేవు. మనుషుల వైపు చూస్తే నీ ఆత్మ రక్షించబడదు. మనుషుల వైపు చూస్తే నువ్వు ముందుకు వెళ్ళలేవు. మనుషుల వైపు చూస్తే నువ్వు దేవుని సన్నిధిలో దేవుని మహిమపరచలేవు, కీర్తించలేవు. దేవునికి అభిషేకం నీలోకి రాదు, దేవునికి పరిశుద్ధాత్మ నీలోకి రాదు, దేవునితో నువ్వు నడవలేవు. నేను అంటాను, వాక్యం చెప్పేవారు కావచ్చు, ఆరాధన చేసేవారు కావచ్చు, పాటలు పాడేవారు కావచ్చు, మన గురి ఎవరు వైపు ఉండాలంటే నా ఎదుట యేసు ప్రభు ఉన్నాడు. దేవునికి మహిమ కలుగుగాక. గుడ్డివాడు అనుకున్నాడు, ఏమనుకున్నాడంటే యేసు ప్రభు ఈ మార్గాన్ని నుంచి వెళ్ళిపోతే మరలా నేను ఆయన్ను పట్టుకోలేను, మరలా ఆయన నేను కలుసుకోలేనని వాడు అడిచినా కానీ, కేకలేసినా కానీ, నోరు ముయ్యరా అన్న కానీ, నోరు ముయ్యరా అన్న కానీ ఏం చేశాడంటే ఇంకా గట్టిగా కేకలేయడం మొదలు పెట్టాడంటండి. దేవునికి మహిమ కలుగుగాక. నేను అంటాను, నువ్వు పాటలు పాడుతూ ఉంటే ఎవరన్నా స్లో పాడు, ఒకవేళ ఆపు, నిదానంగా పాడు, లేకపోతే ఇలా పాడు, అలా పాడంటే నేను అంటాను.